Hi all, welcome to my YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో మీ పర్సన్ ప్రజెంట్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే చూద్దాము. సో ఇది మేబీ మీకు కొన్ని తెలిసి ఉండొచ్చు, కొన్ని మీ పర్సన్ చెప్పకుండా దాచిపెట్టిండొచ్చు దాచిపెట్టిండొచ్చు in the sense only negative ఏవో సీక్రెట్స్ అనేం కాదు. మేబీ మీతో షేర్ చేసుకోవాలి అని అనుకొని they A reason వల్లనో షేర్ చేసుకోకుండా ఆగిపోయి ఉంటే అలాంటివి ఏమన్నా మెసేజెస్ ఉన్నాయా అనేది అయితే చూద్దాము. సో మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మీ పర్సన్ చెప్పకుండానే మీకు ఐడియా వస్తుందని ఈ వీడియో చేయాలనిపించింది ఈరోజు. సో చూద్దాము మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసము. అండ్ ఈవెన్ మీరు tarot కార్డ్ రీడింగ్ కానీ న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ కానీ నేర్చుకోవాలన్నా కూడా నేను నేర్పిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, నేను అక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కోర్స్ డీటెయిల్స్. సో వీడియోలోకి వెళ్దాము, మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే చూద్దాము. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజనేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజనేట్ అవ్వని వేరే వాళ్ళ కోసం అనేది అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడియో చాలామంది చూస్తారు కదా, సో ఎవరికి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి, ఎవరికి ఎంత పర్సంటేజ్ మెసేజెస్ ఉన్నాయి అనేది మనం చెప్పలేము. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది కదా. మీకు మెసేజెస్ రెజనేట్ అయినవి తీసుకోండి, అవన్నీ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. అండ్ ఈవెన్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా కూడా వచ్చు. అండ్ ఇది మెయిన్గా ఏంటి అంటే టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చింది అంటే అప్పుడు at least two three messages అన్నా కూడా మీకోసం ఉన్నాయి అనేది అయితే అర్థం. సో చూద్దాము మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే. High Priestess, okay, the Fool, okay, Two of Pentacles, five of Wands, Four of Swords, Judgement. So cards అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఎస్, So bottom of the deck ఏంటి అంటే సిక్స్ ఆఫ్ సోర్డ్స్. సో ఇక్కడ ఏంటి అని అంటే ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే మీ పర్సను మేబీ వాళ్ళ లైఫ్లో కానివ్వండి, లేకపోతే మీ రిలేషన్లో కానివ్వండి, ఇన్ని రోజులు అప్ అండ్ డౌన్ సిచ్యువేషన్స్, అంటే ఒకరు అర్థం చేసుకోకపోవడము, అంటే ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోకపోవచ్చు, మీ పర్సన్ అర్థం చేసుకున్నప్పుడు మీరు అర్థం చేసుకునే సిచ్యువేషన్లో లేకపోవచ్చు, ఏదో మిస్కమ్యూనికేషన్ కానీ, లేకపోతే మీ పర్సన్ రిలేషన్ కావాలనుకున్నప్పుడు మీరు వద్దనుకోవడం, మీరు కావాలనుకున్నప్పుడు మీ పర్సన్ పారిపోవడం, అంటే మీ పర్సన్ వద్దనుకోవడం. సో ఇలాంటి సిచ్యువేషన్ ఏదో ఉండింది అని చెప్పేసి ఇక్కడ నాకు కనిపిస్తుంది. సో ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, ఒక పీస్ఫుల్ రెజల్యూషన్ అనేది ఉండాలి రిలేషన్లో అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారనమాట. అంటే మీతో కూర్చొని మాట్లాడి ఈ డిస్కషన్స్ అంతా చేసుకొని ఒక పీస్ఫుల్ రెజల్యూషన్కి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఫైనల్గా మీ పర్సన్ మీతో మాట్లాడి ఈ ఇవన్నీ కూడా డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. అది చాలా చాలా ప్రామినెంట్గా కనిపిస్తుంది ఇక్కడ మెసేజ్. అండ్ మెయిన్గా ఏంటి అంటే రీయూనియన్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో మేబీ చాలామంది పర్సన్స్ ఏంటి అని అంటే రీయూనియన్ కావాలి, ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావాలి, ఇలాంటివి ఏమంటారు గొడవ పడుతూ లేకపోతే దూరంగా ఉండడం ఇలాంటివన్నీ వద్దు అని చెప్పేసి ఒక పీస్ఫుల్ రెజల్యూషన్ కావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే మీతో షేర్ చేసుకోవాలి, మీతో చెప్పాలి ఆ విషయం, ఈ పర్సన్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి అండ్ కూర్చొని మాట్లాడుకుందాము, అండ్ ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ ఎక్కడొచ్చాయి, ఎవరిది మిస్టేక్ అని చెప్పేసి క్లియర్గా మాట్లాడుకొని తర్వాత ఇలాంటి మిస్టేక్స్ ఏవి రెజ్ రిపీట్ అవ్వకుండా మీ ఇద్దరు కనెక్షన్ ఒక పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి ఈ పర్సన్ మీతో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ పర్సన్కి యూనివర్స్ నుంచి మెసేజెస్ అయితే వస్తున్నాయి అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఆ మెసేజెస్ కూడా related to your connection. So me connection గురించి ఈ పర్సన్కి కొన్ని డౌన్లోడ్స్ అవుతూ ఉన్నాయి. అంటే మేబీ ఆ పర్సన్ చేసిన మిస్టేక్స్ కావచ్చు, లేకపోతే సిచ్యువేషన్ అలా మీకు క్రియేట్ అయింది ఇద్దరి మధ్యలో అని చెప్పేసి కావచ్చు, లేకపోతే ఆ పర్సన్కి మీకు ఏదో కనెక్షన్ ఉంది అని చెప్పేసి కావచ్చు. ఓవరాల్గా ఏంటి అని అంటే మీ ఇద్దరి రిలేషన్ గురించి ఈ పర్సన్కి కొన్ని డౌన్లోడ్స్ వస్తున్నాయి. అట్ the same time ఈ పర్సన్ వాళ్ళ ఇంట్యూషన్ని నమ్ముతున్నారు. ఇప్పుడు పాస్ట్లో మేబీ వాళ్ళు బ్రెయిన్ తోటే ఆలోచించి ప్రాఫిటా లేకపోతే లాస్ అయ్యి కనెక్షన్లో ఉండడం అని చెప్పేసి ఇలాంటివన్నీ ఆలోచించి ఉంటే ఇప్పుడైతే అలా ఆలోచించట్లేదు అనేది అయితే మీతో షే చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే పాస్ట్లో మేబీ లైక్ ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సి వస్తుందేమో, మీ సైడ్ స్టాండ్ తీసుకోకుండా ఉండడము, వేరే వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇవ్వడము, ఫ్యామిలీ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, లేకపోతే ఫినాన్షియల్ కండిషన్స్, ఫినాన్షియల్ గ్రోత్ కానివ్వండి, ఏదైనా కూడా వాల్యూ ఇచ్చేసి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము, మీ సైడ్ స్టాండ్ తీసుకోకుండా ఉండడము, అండ్ మీ సైడ్ స్టాండ్ తీసుకుంటే ఆ పర్సన్కి ఏమైనా లాస్ అవుతుందా, బెనిఫిట్ ఎంత అని చెప్పేసి ఇలాంటి క్యాలిక్యులేషన్స్ మేబీ ఉండింటే పాస్ట్లో. ప్రజెంట్ అయితే ఆ పర్సన్ ఇలాంటి క్యాలిక్యులేషన్స్ ఏవి చేయట్లేదు. ఆ పర్సన్ ఇంట్యూషన్ని నమ్ముతున్నారంటే మీరు ఆ పర్సన్కి కావాలి అని చెప్పేసి. సో అంటే పాజిటివ్ ఫీలింగ్ అనమాట. ఇప్పుడు హార్ట్ తోటి ఆలోచిస్తూ ఉన్నారు. బ్రెయిన్ హార్ట్ ఒక్కోసారి డిఫరెంట్గా చెప్పొచ్చు రిలేషన్ విషయంలో, ఎందుకంటే హార్ట్ ఎమోషన్స్, బ్రెయిన్ ఏమో మనకు క్యాలిక్యులేషన్స్. సో మీ పర్సన్ బ్రెయిన్ తోటి కాకుండా క్యాలిక్యులేషన్స్ చేసి కాకుండా ఇంట్యూషన్ మీద ఈ పర్సన్ మీ ఫీలింగ్స్ మీతోటి షేర్ చేసుకోవడము, లేకపోతే ఇంకా మీతోటి ఉండడం, ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నారు అనేది అయితే మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే ఆ పర్సన్లో చేంజ్ వచ్చింది అని మీకు తెలియజేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు ఓవరాల్గా. అండ్ మెయిన్గా ఏంటి అంటే ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్కి ఉంది, అది మీతోటి చెప్పాలనుకుంటున్నారు. నేను ఇందాక చెప్పాను కదా, కూర్చొని మాట్లాడుకొని డిస్కషన్స్ చేసుకొని ఇంకా ఈ సిచ్యువేషన్లో పాజిటివ్ రె పాజిటివ్ రెజల్యూషన్ అనేది కావాలి అని చెప్పేసి. సో ఈ న్యూ బిగినింగ్ కూడా ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది మీకు చెప్పాలనుకుంటున్నారు. అంటే ఏంటి అని అంటే ఇన్ని రోజులు మేబీ ఆ పర్సన్ ఇలాంటి బిహేవియర్ మీకు చూపించిండకపోవచ్చు. దానివల్ల ఏంటి అని అంటే మీరు ఈ పర్సన్కి ఇష్టం ఉందో లేదో, అంటే న్యూ బిగినింగ్ చేయాలని, అంటే ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ చేసుకోవాలని ఉందో లేదో అని చెప్పేసి ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటే మాత్రం ఈ పర్సన్ మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అట్ the same time ఈ పర్సన్ ఏంటి అంటే ఇన్ని రోజులు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు అనేది అయితే మీకు చెప్పాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి ఇన్ని రోజులు ఈ పర్సన్ ట్రై చేశారు అని చెప్పి మీకు చెప్పాలనుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా, ఫినాన్షియల్ కండిషన్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, మీకు వాళ్ళ ఫ్యామిలీకి బ్యాలెన్స్ మెయింటైన్ చేయడము, లేకపోతే ఒకవేళ మీరు థర్డ్ పార్టీ అనుకోండి వాళ్ళ ఫ్యామిలీని లైక్ మిమ్మల్ని బ్యాలెన్స్ చేయడం, లేకపోతే వాళ్ళ కెరీర్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయడం, ఇలా బ్యాలెన్స్ అనేది ఈ పర్సన్ లైఫ్లో చేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పేసి మీకు చెప్పాలనుకుంటున్నారు. ఎన్ని రోజులు మేబీ మీరు ఈ పర్సన్కి నేనంటే ఇష్టం లేదు అందుకేనేమో ఇలా బిహేవ్ చేస్తున్నారని మీరు అనుకొని ఉండొచ్చు, కానీ అది కాదు రీజను. నా లైఫ్లో ఇట్లా బ్యాలెన్స్ చేయాల్సిన థింగ్స్ ఉన్నాయి, సో అందుకోసం అని చెప్పేసి నేను మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశానని చెప్పేసి ఇలాంటి మాటలు చెప్పడము, ఇలాంటివన్నీ నాకైతే కనిపిస్తున్నాయి. ఇవి మీ పర్సన్ మీతోటి చెప్పాలనుకుంటున్నారు. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే మీతోటి గొడవ పడాలని కూడా అనుకుంటున్నారు. గొడవ అంటే ఏదో పెద్ద కొట్టుకోవడము, తిట్టుకోవడం ఇలా కాదు, చిన్న చిన్నవి ఉంటాయి కదా. అంటే ఒక్కోసారి ఏంటంటే గొడవ పడినా కూడా ఆ పర్సన్ తోటి మంచిగా అనిపిస్తుంది అనమాట. సి కామ్గా ఉండి అసలుకే మాట్లాడుకోకుండా ఉండడం కంటే కూడా చిన్న చిన్న గొడవలు పడినా కూడా అట్లీస్ట్ మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఉంటుంది చూడండి, అలాంటి ఫీలింగ్ అనమాట. సో మీ పర్సన్ ఏంటి అని అంటే మీతోటి గొడవ పడడమైనా కూడా ఓకే, బట్ కాకపోతే మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మాట్లాడకుండా ఇద్దరు దూరంగా ఉండడము, ఏమి షేర్ చేసుకోకుండా ఉండడం, ఇలాంటి దానికంటే కూడా అట్లీస్ట్ కొంచెం చిన్న చిన్న గొడవలు పడినా కూడా ఒకరికొకరు తిట్టుకున్నా మళ్ళీ మాట్లాడుకోవడము ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి న్యాచురల్ నేచర్. సో అలా కావాలి రిలేషన్లో అని చెప్పేసి మీతోటి చెప్పాలనుకుంటున్నారు. అంటే మేబీ మీరు ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరకు వస్తే గొడవ పడతారేమో అని చెప్పేసి ఇన్ని రోజులు ఆలోచించారు. కానీ ఇప్పుడైతే గొడవ అయినా పర్లేదు మీతోటి మాట్లాడాలి, ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఏంటి అని అంటే ఈ పర్సన్కి పీస్ఫుల్నెస్ అనేది మీ దగ్గరే దొరుకుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇన్ని రోజులు ఈ పర్సన్ స్ట్రక్ అయిన సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే నాకు కనిపిస్తుంది. అది కూడా సిచ్యువేషన్ ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా, బ్రెయిన్ మాటలు వినడం వల్ల ఆ పర్సన్ ప్రాఫిట్ ఆ లాస్ ఇలాంటివన్నీ ఉండడం వల్ల ఇలా ఉన్నారు సిచ్యువేషన్, ఓన్ థాట్స్ అని అంటాం చూడండి, ఆ ఓన్ థాట్స్లో స్ట్రక్ అయిపోయారు ఇన్ని రోజులు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఆ సిచ్యువేషన్ అంటే ఆ పర్సన్ ఫేస్ చేసిన సిచ్యువేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. అంటే మీరు మేబీ వేరే పర్స్పెక్టివ్లో చూసి ఉండొచ్చు, ఆ పర్సన్ సిచ్యువేషన్ వేరేలా ఉండిండొచ్చు. సో ఆ పర్సన్ సిచ్యువేషన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారు, ఎలా ఆలోచించారు, ఎంత ఇమ్మెచ్యూర్గా ఆలోచించారు, ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారు, ఏం కావాలనుకుంటున్నారు మీతో అని చెప్పేసి ఇవన్నీ కూడా మీతోటి చెప్పాలనుకుంటున్నారు. అంతేకాదు ఈ పర్సన్కి యూనివర్స్ జడ్జిమెంట్ ఇచ్చింది అనేది కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. జడ్జిమెంట్ ఇన్ the sense ఇది టూ టైప్స్గా ఉంటుంది. పర్సన్ని కంప్లీట్గా చేంజ్ చేయడం ఒకటి ఉంటుంది, లేకపోతే ఆ పర్సన్ కర్మ ఫేస్ చేయడం అని ఉంటారు చూడండి, సో అది ఒకటి ఉంటుంది. ఈ కొంతమందికి మీ పర్సన్ని కంప్లీట్గా మీరు దూరం అవ్వడం వల్ల మీ పర్సన్ కంప్లీట్గా చేంజ్ అయ్యి ఉండొచ్చు, అంటే మెచ్యూర్గా చేంజ్ అయ్యి ఉండొచ్చు. కొంతమందికి ఏంటి అంటే మిమ్మల్ని హర్ట్ చేసినందుకు ఆ పర్సన్ కూడా వేరే వాళ్ళ ద్వారా హర్ట్ అయ్యి ఉండి ఉండొచ్చు. ఈ రెండు కేసెస్ ఉన్నాయి. కొంతమందికి ఒకలా అయి ఉండొచ్చు, కొంతమందికి ఒకలా అయి ఉండొచ్చు. ఓవరాల్గా ఏంటి అంటే ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది, ఆ పర్సన్ ఏం ఫేస్ చేశారు వాళ్ళ లైఫ్లో అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. సో మీకు చెప్తే వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనేది అయితే ఆ పర్సన్ చూస్తున్నారనమాట. సో మీతోటి ఎటు తిరిగి మాట్లాడాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. చిన్న చిన్న గొడవలైనా పర్లేదు, బట్ స్టిల్ మాట్లాడాలి అని చెప్పేసి. సో ఇన్ని రోజులు మీ పర్సన్ గొడవ చేస్తారేమో, మీరు ఆ పర్సన్ని తిడతారేమో, ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఆగిపోయారు. బట్ ఇప్పుడైతే గొడవైనా పర్లేదు, బట్ మీతోటి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎంత చేంజో చూడండి. సో ఈ చేంజ్ రావాలి అని అంటే మీరు హై ఎనర్జీలో ఉండాలి, మీ రీయూనియన్ టైం అంటే డివైన్ టైం దగ్గరలో ఉండి ఉండాలి. సో కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుంది, సో చెప్పలేము. కొంతమందికి డేస్లో ఉండొచ్చు, కొంతమందికి వీక్స్లో ఉండొచ్చు, కొంతమందికి మంత్స్లో ఉండొచ్చు. అది ఎంత అనేది మీరు మీ పర్సనాలిటీని చేంజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో పాజిటివ్గా చేంజ్ అయ్యండి, పాజిటివ్గా ఉండండి. If in case ఆ పర్సన్ మీకు వద్దు అని అనుకుంటే అది మీ ఇష్టం. చూద్దాము ఇంకేం చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్ మీతో అనేది అయితే.
Okay, eight of cups, queen of cups, judgement. So judgement card మళ్ళీ వచ్చింది చూడండి. ఈ పర్సన్ అయితే చాలా హర్ట్ చేశారు మిమ్మల్ని అని చెప్పేసి అయితే చెప్పాలనుకుంటా. అంటే ఇందాక చెప్పాను కదా జడ్జిమెంట్ అనేది, సో మిమ్మల్ని హర్ట్ చేసినందుకు ఆ పర్సన్కి కూడా కర్మ ఫేస్ చేశారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే మీ హార్ట్ బ్రేక్ అయింది కదా, సో ఈ హార్ట్ బ్రేక్ అయినా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కాకపోయినా కూడా స్టిల్ మీరు కాంటాక్ట్లో ఉన్నా కూడా మేబీ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటారు చూడండి. ఆ హర్ట్ చేసినందుకు మీ పర్సన్ వేరే వాళ్ళ దగ్గర నుంచి ఆ హర్ట్ని అయితే పొందారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే కర్మ కర్మ ఫేస్ చేశారు మీ పర్సన్ అని చెప్పేసి అయితే నాకు చూపిస్తుంది. అందుకే మీ పర్సన్లో చేంజెస్ వచ్చినట్టున్నాయి. అట్ the same time మిమ్మల్ని మూవ్ ఆన్ అవ్వకండి అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నారు, అందులో నో డౌట్. అండ్ అంతేకాదు ఇక్కడ చూస్తే క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటి అని అంటే చాలా చాలా మదర్లీ నేచరు. అండ్ ఈవెన్ ఏంటి అంటే ఎమోషనల్గా చూపించడం అనమాట. అంటే ఇప్పుడు కింగ్ ఆఫ్ కప్స్కి క్వీన్ ఆఫ్ కప్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటి అంటే ఓవర్గా ఇచ్చేస్తారు, అంటే లవ్ని చూపించేస్తారు. కింగ్ ఆఫ్ కప్స్ ఏంటంటే చూపించరు, అంతే డిఫరెన్స్. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీకు love చూపించాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మేబీ పాస్ట్లో మీ పర్సన్ చూపించలేదు అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉండిండొచ్చు, ఫీల్ అయి ఉండొచ్చు మీ పర్సన్ మేము మీకు కేరింగ్ చూపించట్లేదు అని చెప్పేసి. బట్ కాకపోతే ఇప్పుడు ఆ పర్సన్ చూపించాలనుకుంటున్నారు, అది మీతోటి చెప్పాలనుకుంటున్నారు. ఇన్ని రోజులు నేను చూపించలేదు, అది నా మిస్టేకే, బట్ కాకపోతే ఇలా అవుతుందని అనుకోలేదు, నేను ఇప్పుడు నీ మీద కేర్ చూపించాలనుకుంటున్నాను, బట్ నువ్వైతే నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇలాంటి మాటలు చెప్పచ్చు మేబీ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి. Page of pentacles, three of pentacles, seven of swords. ఇది చూడండి, the fool మళ్ళీ వచ్చింది. న్యూ బిగినింగ్ అయితే డెఫినెట్గా కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే ఇన్ని రోజులు మీ పర్సన్ చేసిన బిహేవియర్ ఉంటుంది కదా, మీతోటి అబద్ధాలు చెప్పడం కానివ్వండి, అబద్ధాలు అని అంటే మేబీ ఆ పర్సన్ సిచ్యువేషన్ని షేర్ చేసుకోకుండా ఎన్ని రోజులు ఉంటే అవన్నీ షేర్ చేసుకోవాలి, మీతోటి ఓపెన్ అప్ అవ్వాలనుకుంటున్నారు. అంటే ఆ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి, ఆ పర్సన్ చేసిన మిస్టేక్స్ ఏంటి, ఆ పర్సన్ ఏమేమి చేశాడు మీతో అని చెప్పేసి ఇవన్నీ కూడా ఆ పర్సన్ ఓపెన్ అప్ అవ్వాలనుకుంటున్నారు. అట్ the same time మీతోటి ఒక కనెక్షన్ బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి, అంటే న్యూ బిగినింగ్ అని చెప్పాను కదా, న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారనమాట. అది మీ కనే మీరు కూడా ఏమంటారు, మీరు కూడా సపోర్ట్ చేయాలి అని చెప్పేసి, అంటే మీ ఇద్దరూ కలిస్తేనే ఈ కనెక్షన్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి మీతో చెప్పాలనుకుంటున్నారు ఆ పర్సన్. అంటే ఆ పర్సన్ ఎఫర్ట్స్ పెడతారు, ఈవెన్ మీరు కూడా సపోర్ట్ చేయండి అని చెప్పేసి చెప్పచ్చు.
King of swords, okay, king of cups. ఇందాకే కింగ్ ఆఫ్ కప్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం, మళ్ళీ వచ్చింది. Knight of wands, six of wands. Me పర్సన్ అయితే సక్సెస్ కావాలనుకుంటున్నారు మీ రిలేషన్లో, మిమ్మల్ని విన్ చేయాలనుకుంటున్నారు actually. So knight of wands ఏంటి అని అంటే చాలా తొందరగా, ఎంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా మీ దగ్గరకు రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తే queen of cups, king of cups, soulmate connections. మీరే మీ పర్సన్కి కరెక్ట్ మ్యాచ్ అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. ఇన్ని రోజులు అవి బయట పెట్టట్లేదు ఎందుకు అని అంటే ఈ కన్ఫ్యూజన్ వల్ల. కన్ఫ్యూజన్ అంటే థింగ్స్ బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ ఇన్ని రోజులు మీకు మిమ్మల్ని మేబీ కొంచెం నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు అని చెప్పాను కదా. ఈ కనెక్షన్ సారీ ఈ కన్ఫ్యూజన్లో నుంచి ఇప్పుడైతే బయటికి వచ్చారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇన్ని రోజులు ఆ కన్ఫ్యూజన్ ఉండడం వల్ల ఈ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్ అంటే మీకు ఎమోషన్స్ చూపించకపోవడము, మీ మీద కేర్ చూపించకపోవడము, ఇలాంటివన్నీ మీకు టైం ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ చేసి ఉంటే ఇప్పుడైతే ఇవ్వాలనుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది కూడా ఎందుకు అని అంటే లాట్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్, మీ పర్సన్ చాలా చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఈ పర్సన్లో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీ వాల్యూ అనేది ఈ పర్సన్కి తెలిసింది. అందుకే మిమ్మల్ని విన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి. అంటే సింపుల్గా చెప్పాలంటే మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి ఇన్వైట్ చేయాలనుకుంటున్నారు. ఓహో, చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. Page of swords, okay, temperance, okay, ace of wands. ఇక్కడ చూడండి డెత్, న్యూ బర్త్, డెఫినెట్గా న్యూ బిగినింగ్స్ అయితే కావాలనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ లైఫ్లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలనుకుంటున్నారు, ఆర్ ఎల్స్ మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు, అంతే తేడా. ఇక్కడ చూడండి ఒక న్యూ స్టార్ట్, అది కూడా డివైన్ బ్లెస్సింగ్ తోటి. అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే మీ లైఫ్లోకి మళ్ళీ ఎంట్రన్స్ అనేది కావాలి అని చెప్పేసి పర్సన్ చెప్పాలనుకుంటున్నారు మీతోటి. ఇక్కడ చూడండి పేజ్ ఆఫ్ స్వర్డ్స్ కూడా న్యూ బిగినింగ్ కార్డే. అగైన్ ఇక్కడ కూడా ఏస్ ఆఫ్ వాండ్స్ కూడా న్యూ బిగినింగ్ కార్డే. ఇంకా అంతేకాదు డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి మీ కనెక్షన్లో అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూడండి టెంపరెన్స్, బ్యాలెన్స్, మీ కనెక్షన్లో ఒక బ్యాలెన్స్ని అయితే క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. అంటే మీ కనెక్షన్ ఎన్ని రోజుల నుంచి ఇంబ్యాలెన్స్గా ఉంది అని అంటే, అంటే ఇంబ్యాలెన్స్గా అంటే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒకరు ఎఫర్ట్స్ పెట్టినప్పుడు ఇంకొకరు పెట్టకపోవడం, ఒకరు కావాలనుకున్నప్పుడు ఇంకొకరు వద్దనుకోవడము. సో ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీ కనెక్షన్కి ఒక బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. అంటే ఈక్వల్ ఎఫర్ట్స్ కానివ్వండి, ఈక్వాలిటీ కానివ్వండి, సో అలా అనమాట, ఈక్వల్ ప్రియారిటీ ఇచ్చుకోవడం కానివ్వండి. మొత్తానికి ఏంటి అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని ట్రై చేస్తున్నారు అనుకుంటున్నారు యాక్చువల్లీ.
The pool card ఇందాక బాటమ్ ఆఫ్ the deck వచ్చింది, మళ్ళీ వచ్చింది చూడండి. Wow, wheel of fortune, three of cups, మళ్ళీ again three of cups reunion. Reunion కావాలనుకుంటున్నారు, ఒక న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మొత్తం కంప్లీట్గా ఈ కనెక్షన్లో పాజిటివ్గా అయితే టర్న్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇది కూడా అనుకోవడం కూడా కూడా డివైన్ బ్లెస్సింగ్స్ ఉండాలి, డివైన్ని మాన అంటే అడగడం అని అంటారు చూడండి. సో అలా అనుకుంటున్నారు. అంటే ఏదో సమ్ మెరాకిల్ జరిగేసి మీ ఇద్దరికి మీ ఇద్దరు కలిసిపోవాలి అని చెప్పేసి అంటారు చూడండి. సో అలాంటి ఎనర్జీ అనమాట. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి చాలా చాలా డెస్పరేట్గా ఉన్నారు. యాక్చువల్లీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చేసేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. హా, నైట్ ఆఫ్ కప్స్ చూసారా ఎంత మళ్ళీ eight of swords, sorry eight of pentacles, queen of swords. Bottom of the deck చూడండి, the lovers వచ్చింది. ఇంతకంటే మీకు కన్ఫర్మేషన్ ఇంకేం కావాలి? సో డెఫినెట్గా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అట్ the same time ఒక పాజిటివ్ కనెక్షన్ కావాలి మీతోటి, ఒక న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇక్కడ చూస్తే already lovers, lovers soulmate card, ఇంకా మళ్ళీ క్వీన్ ఆఫ్ కప్స్, ఇందాక కింగ్ ఆఫ్ కప్స్ అది ఒకటి సోల్మేట్, మళ్ళీ ఇక్కడ king of swords, queen of swords. So ఇది కూడా ఒక సోల్మేట్. ఎంత ప్రామినెంట్గా వచ్చిందో చూడండి ఒక సోల్మేట్ కనెక్షను. సో ఈ పర్సన్ మీ కనెక్షన్లో అయితే ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అట్ the same time me person మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, కనెక్షన్లో ఒక స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీతోటి డిస్కస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎందుకు డిస్కస్ చేయాలనుకుంటున్నారంటే మీకు ప్రజెంట్ ఇప్పుడు ఏం కావాలి, మీరేమన్నా చేంజ్ అయ్యారా అని చెప్పేసి ఈ పర్సన్కి కొంచెం డౌట్గా ఉందన్నమాట. అందుకోసం అని చెప్పేసి మీతోటి కూర్చొని మాట్లాడి ఇవన్నీ మీకు చెప్పి వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ ఇలా ఉన్నాయి అని చెప్పేసి మీరు యాక్సెప్ట్ చేస్తే న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉన్నారు. ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ తీసుకురావాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అట్ the same time మీకు ఎమోషన్స్ చూపిస్తారు. అట్ the same time me support కూడా ఈ పర్సన్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈవెన్ స్టెబిలిటీ కోసం కూడా మీరు ఎన్ని రోజులు అడిగి ఉంటే స్టెబిలిటీ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. చూద్దాం ఇంకేం చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్ మీతో అనేది.
Mend, I want to fix our connection. స్టార్టింగ్లోనే చూడండి, నేను ఇంతసేపటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా, ప్రతి ఒక్క మెసేజ్ దాన్నే చూపిస్తాను, కనెక్షన్ మంచిగా చేసుకోవాలి, కనెక్షన్ మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి. సో ఫస్ట్ ఫస్ట్ మెసేజ్ కూడా మళ్ళీ అదే వచ్చింది చూడండి, I want to fix the connection. Me పర్సన్ మీ కనెక్షన్ని మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు, ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ చేసుకోవాలి అని చెప్పేసి సింపుల్గా. Reveal, I want to tell you the truth. ఇందాక చెప్పాను కదా, మేబీ ఆ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఆ పర్సన్ ఎందుకు అలా చేశారు ఏంటి అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. సో ఈ మీ పర్సన్ మీకు ట్రూత్ చెప్పాలి అని చెప్పేసి, అంటే నిజాలు చెప్పాలి అని చెప్పేసి. ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ మీతోటి అబద్ధాలు చెప్పి ఉండొచ్చు, ఆ అబద్ధాలు ఏంటి అవి అని చెప్పేసి కూడా చెప్పాలనుకుంటున్నారు అని చెప్పేసి. సో అదే అనమాట, మీ పర్సన్ మీతోటి నిజాలు చెప్పాలనుకుంటున్నారు. Absence, I feel like a part of me is missing without you. మీరు లేకుండా ఆ పర్సన్ లైఫ్ ఫుల్ఫిల్ అవ్వదు అని చెప్పేసి చెప్తున్నారు. ఏదో సంథింగ్ మిస్ అయిన ఫీలింగ్ అయితే ఆ పర్సన్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు మీరు లేకుండా. Self love, I'm still trying to heal. So పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ నుంచి పర్సన్ హీల్ అవుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మే మీ కనెక్షన్ ఒకటే అని కాదు, మేబీ చిన్నప్పటి నుంచి పర్సన్కి వూండ్స్ ఉండి ఉండొచ్చు, చైల్డ్హుడ్ వూండ్స్ కానివ్వండి, లేకపోతే సంథింగ్ ఏమన్నా చేసి ఉండొచ్చు వేరే వాళ్ళు, అంటే హ్యూమిలేట్ చేసి ఉండడం కానీ, సో ఇలాంటివన్నీ కూడా వూండ్స్గా క్రియేట్ అయిపోతాయి అన్నమాట. సో ఈ పర్సన్ హీల్ అవుతున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. Guilty, I feel pain from the damage I have caused. So ఈ పర్సన్ వల్ల జరిగిన డ్యామేజ్కి మీ రిలేషన్లో ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ వల్లనే మీ కనెక్షన్లో డ్యామేజ్ అయింది అని చెప్పేసి. Broken, I feel shattered about this situation. ఈ పర్సన్ చాలా చాలా హర్ట్ అయ్యారు అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తున్నారు ఆ పర్సన్ మీకు చెప్పాలనుకుంటున్నారు. Reflection, being away from you has allowed me to gain clarity. So నేను ఇందాక చెప్పాను కదా, మీరు దూరం అవ దూరం అవ్వడం వల్ల ఈ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది అని చెప్పేసి. సో అదే చెప్తున్నారనమాట, మీరు దూరంగా ఉండడం వల్ల, అంటే మేబీ సరిగ్గా మాట్లాడకపోవడం కానివ్వండి కొంతమందికి, సో దానివల్ల ఏంటి అంటే ఈ పర్సన్కి క్లారిటీ వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఏది కరెక్ట్ ఎవరు కరెక్ట్ అని చెప్పేసి మేబీ సిచ్యువేషన్స్ గురించి, సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, రిలేషన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మీ ఇంపార్టెన్స్ ఏంటి, వాళ్ళ లైఫ్లో ఉన్న మీ ఇంపార్టెన్స్ ఏంటి, మీ ఇద్దరి కనెక్షన్ ఏంటి, సో ఇలా చాలా విషయాల మీద క్లారిటీ వచ్చి ఉండొచ్చు ఈ పర్సన్కి, అదే చెప్తున్నారు. అంటే మీకు చెప్పాలనుకుంటున్నారు. Runner, I don't want to run anymore. So పాస్ట్లో మీరు కావాలి అనుకున్నప్పుడు ఈ పర్సన్ రన్ చేసి ఉంటే, అంటే ఎస్కేప్ అయ్యి ఉంటే కనెక్షన్ నుంచి దూరంగా వెళ్ళాలి అని చెప్పేసి ఈ పర్సన్ అలా చేయను ఇప్పుడు అని చెప్పేసి మీకు చెప్తున్నారు.
Regret, I wish this never happened. So ఈ పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇందాక గిల్టీగా ఫీల్ అయ్యారు, ఇప్పుడు రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఇలా జరిగి ఉండకుండా ఉండాల్సింది మీ కనెక్షన్లో అని చెప్పేసి. Values, we have too many differences. So ఈ డిఫరెన్సెస్ నేను ఇందాక చెప్పాను కదా, బ్యాలెన్స్ చేయడానికి స్ట్రగుల్ అయ్యి ఇన్ని రోజులు మీ పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చని. సో సోషల్ స్టేటస్ అయి ఉండొచ్చు, కొంతమంది క్యాస్ట్ ఫీలింగ్ ఉండి ఉండొచ్చు, క్యాస్ట్ ఫీలింగ్ లేకపోయినా కూడా స్టేటస్ డిఫరెంట్ అని ఉండొచ్చు మీకు మీ పర్సన్కి. సో అది కూడా రీజన్ అని చెప్పి మీకు చెప్పాలనుకుంటూ ఉన్నారు ఇలా బిహేవ్ చేయడానికి మీ person. Missed opportunity, I didn't act when I should have. So me person action తీసుకోవాల్సిన చోట, మీ కోసం స్టాండ్ తీసుకోవాల్సిన చోట తీసుకోలేదు అని చెప్పేసి మీతోటి చెప్పాలనుకుంటూ ఉన్నారు. అంటే ఏమంటారు, మీతోటి ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. Chaser, I don't want to chase anymore. మీ పర్సన్కి మీరు దూరం అయినప్పుడు మేబీ ఈ చేజింగ్ ఎనర్జీ ఉండి ఉండొచ్చు మీ పర్సన్లో. సో ఓవరాల్గా ఏంటి అని అంటే ఈ పర్సన్ రన్నర్ ఎనర్జీ, చేజర్ ఎనర్జీలో కాకోకుండా కనెక్షన్ని ఫిక్స్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. Secrets, I haven't told you everything. డెఫినెట్గా ఇది స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను కదా, మీ పర్సన్ మీ దగ్గర దాచినవన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి. Unexpected outcome, so things didn't go the way I planned. So me person కూడా అనుకోలేదన్నమాట ఇలా జరుగుతుంది అని చెప్పేసి. ఆ పర్సన్ ఒకటి అనుకుంటే అది ఇంకోలా జరిగింది అని చెప్పేసి పర్సన్ చెప్తున్నారు. అంటే ఇంత మెస్అప్ అవ్వడానికి మీ రిలేషన్ ఆ పర్సన్ అనుకొని చేయలేదు అని చెప్పేసి, వాంటెడ్లీ చేయలేదు అని చెప్పేసి అనుకుంటూ చెప్తున్నారు. Reunion, we will always come back to each other. నేను చెప్పాను కదా రీయూనియన్ ఎనర్జీ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు మీ పర్సన్ అని చెప్పేసి. సో అదే చెప్తున్నారు చూడండి. New chapter, so డెఫినెట్గా మీ పర్సన్ అయితే మీతోటి ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. And hope, I haven't give up us on it. So me person ఇంకా స్టిల్ హోప్లో ఉన్నారు, మీ ఇద్దరు కనెక్షన్ బ్రేక్ అవ్వలేదు, ఎండ్ అవ్వలేదు అని చెప్పేసి. Habits, I don't know if we will ever change. So maybe మీ ఇద్దరికి డిఫరెన్సెస్ హ్యాబిట్స్లో కూడా ఉండి ఉండొచ్చు, నచ్చని హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుండొచ్చు. The stress from this is draining me. So ఈ కనెక్షన్లో బ్రేకేజ్ వల్ల ఈ పర్సన్ అయితే చాలా చాలా డ్రైన్ అవుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు మీకు. సో చూసారు కదా మీ పర్సన్ ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారో, మీతో ఏం మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి. ఇదేంటి అంటే కొంతమందికి మీ పర్సన్ డైరెక్ట్గా వచ్చి మాట్లాడచ్చు, కొంతమందికి ఇందులో కొన్ని మెసేజెస్ డైరెక్ట్గా చెప్పచ్చు, లేకపోతే ఇండైరెక్ట్గా చెప్పచ్చు, కామన్ ఫ్రెండ్స్ ద్వారా చెప్పచ్చు. ఏదైనా ఓవరాల్గా ఈ పర్సన్ మీ పర్సన్స్ అయితే ఈ మెసేజెస్ అన్నీ అనుకుంటున్నారు, అంటే మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇందులో ఎన్ని షేర్ చేసుకుంటారు, మీ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడతారు ఏంటి అనేది అది చూడాలి. ఇప్పటికైతే చూసారు కదా మీ పర్సన్ ఏమనుకు ఏం మాట్లాడాలి మీతోటి అని అనుకుంటున్నారు అనేది. సో ఇందులో మీకు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీకు రెజనేట్ అయిన మెసేజెస్ తీసుకోండి.
మీ సిచ్యువేషన్కి ఏవి రెజినేట్ అవుతాయని చెప్పేసి మీకు క్లారిటీగా తెలుస్తుంది కదా. సో ఆ మెసేజ్ తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ పర్సన్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. అట్ the same time ఇక్కడ మీరు చూస్తే చాలా చాలా ప్రామినెంట్గా రియూనియన్ ఎనర్జీ వచ్చింది. అంటే డెఫినెట్గా మీ పర్సన్ మీతో ఒక రియూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మెయిన్గా ఏంటంటే కమిట్మెంట్ కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వచ్చింది ఒక కార్డు. బట్ స్టిల్ ఇంకొకటి సోల్మేట్ కార్డ్ అయితే వచ్చింది. సో డెఫినెట్గా మీ పర్సన్ మీరు కరెక్ట్ మ్యాచ్ అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. సో ఒక్కోసారి ఏమవుతుందని అంటే మేబీ ఆ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ వల్లనో లేకపోతే ఆ పర్సన్కి ఉన్న ప్రెజర్స్ వల్లనో ఒక్కోసారి తెలియకపోవచ్చు, ఎంత ఇష్టం ఉన్నా కూడా అది చూపించకపోవచ్చు, ఏదో రీజన్స్ ఉండడం వల్ల ఆ పర్సన్ బ్రెయిన్ సరిగ్గా ఆలోచించకపోవడం, అంటే ఏమంటారు చిన్న చిన్న ఇష్యూస్ ముందర పెట్టుకొని ఇప్పుడు లైక్ డిఫరెంట్ క్యాస్ట్ కానివ్వండి, సోషల్ స్టేటస్ కానీ డిఫరెంట్గా ఉందనుకోండి, కొంచెం ఉంటుంది కదా భయం. సో అలాంటివన్నీ కూడా మొత్తం ఆ పర్సన్ ఏమేమి అనుకున్నారు, ఎలా థింక్ చేశారు, ఏంటి మీతోటి బిహేవ్ చేయడానికి రీజన్ ఏంటి అన్నీ మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. సో చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళంటే please subscribe to my channel. Thank you.